హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్.
అక్టోబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాటి Telugu Panchangam వివరాలు ఇక్కడ ఉన్నాయి. ఈ రోజు Tithi, నక్షత్రం, యోగం, కరణం గురించి తెలుసుకోండి. Amrita Kalam, Durmuhurtam, రాహుకాలం వంటి ముఖ్యమైన సమయాలను తెలుసుకుని మీ రోజును ప్లాన్ చేసుకోండి. పంచాంగం ప్రకారం పంచాంగంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి Tithi, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు పదకొండు ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. రెండు కరణాలు, ఒక యోగం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు Tithi పంచమి సాయంత్రం తెల్లవారుజాము నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాలు వరకు, తర్వాత షష్ఠి నక్షత్రం, రోహిణి మధ్యాహ్నం తెల్లవారుజాము మూడు గంటల ఇరవై రెండు నిమిషాలు వరకు, తర్వాత యోగం, వ్యతిపాత మధ్యాహ్నం అర్ధరాత్రి రెండు గంటల ఐదు నిమిషాలు వరకు, కరణం, తైతుల సాయంత్రం తెల్లవారుజాము నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాలు వరకు, గరజి తెల్లవారుజాము తెల్లవారుజాము మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు వరకు, Amrita Kalam మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి రెండుకు తొమ్మిది నిమిషాలు వరకు వర్జ్యం, రాత్రి ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాలు నుంచి రాత్రి పది సున్నా ఒకటి వరకు Durmuhurtam, ఉదయం ఉదయం పావు తక్కువ ఎనిమిది నుంచి ఉదయం ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాలు వరకు రాహుకాలం, ఉదయం ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషాలు నుంచి ఉదయం ఉదయం పదకొండుకు ఇరవై ఐదు నిమిషాలు వరకు Yamagandam, మధ్యాహ్నం అర్ధరాత్రి ఒకటిన్నర నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి మూడుకు రెండు నిమిషాలు వరకు. ఈ రోజు పంచాంగ వివరాలను తెలుసుకోవడం ద్వారా శుభకార్యాలకు, దైనందిన కార్యకలాపాలకు సరైన సమయాన్ని ఎంచుకోవచ్చు. Amrita Kalam వంటి మంచి సమయాలను సద్వినియోగం చేసుకుని, Durmuhurtam వంటి అశుభ సమయాలను నివారించడం శ్రేష్కరం.